Ram Talk తిరిగి స్వాగతం. mamata banerjee రాజకీయాల్లో ఓ పెద్ద సంచలనం. నిజంగానే రెండు వేల పదకొండుకు ముందు అప్పటి వామపక్ష పాలనలో జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున గలమెత్తినటువంటి ధీర వనిత, యువజన కాంగ్రెస్ నాయకురాలు అప్పట్లో. ఆవిడ ఆ రోజు ఆవిడ మీద నమ్మకంతో జనం తిరుగుబాటు చేసి వామపక్ష పాలనకు వ్యతిరేకంగా రెండు వేల పదకొండులో మమతకి పట్టం కట్టారు. మమతకి పట్టం కట్టారు, మనం మర్చిపోవద్దు. కానీ వాళ్ళు అతి త్వరలో గ్రహించింది ఏంటంటే, అరే మనము పెద్ద తప్పు చేసాం, పెనం మీదల నుంచి పొయ్యిలో పడ్డామనేటువంటి భావన క్రమక్రమేణా ప్రజల్లో రావటం మొదలుపెట్టింది. క్రమక్రమేణా నిజం. అయితే అవి దా దేనికైనా పాపం పండాలి. ఎన్ని ఇప్పుడు ఇది ఇవాళ కొత్త కాదండి. ఇది ఎంత కూడా ఆవిడ నిన్న లోక్సభ ఎన్నికల్లో తిరిగి ఇరవై తొమ్మిది సీట్లు ఎప్పుడైతే గెలుచుకుందో ఆవిడకి ధీమా పెరిగింది. నేనేం చేసినా కూడా జనం నన్ను నమ్ముతారు. ఒకే ఒక్క ఘటన మార్చిందండి ఆవిడ రాజకీయాల్ని. ఆవిడ రాజకీయ ఒక విధంగా రాజకీయ క్రీడని ఆపిందల్లా ఏంటంటే, ఇటీవల వారం క్రితం జరిగినటువంటి కలకత్తా హాస్పిటల్లో జరిగినటువంటి డాక్టర్ మరణం. ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుందంటే, ఇది కూడా మేనేజ్ చేద్దాం అనుకుంది. రెండు వేల పదకొండులో రేపు జరిగింది. ఆవిడ రాగానే పాలనలో పార్క్ స్ట్రీట్లోనే ఆ రోజు ఏమంది, ఇది స్టేజ్ మేనేజ్డు అని చెప్పింది. జనం నమ్మారు, అప్పుడే కొత్తగా వచ్చింది కాబట్టి. రెండు వేల పదమూడులో ఇంతకన్నా దారుణాతి దారుణంగా జరిగింది. సందే సందేశ్ ఖలీలో జరిగింది. ఎక్కడ జరగలేదండి. ఆవిడ ఆవిడ చేసే పనులు ఒకటి కాదండి. ఇరవై ఇరవై ఒకటిలో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యర్థులకు ఓటేశారని చెప్పి బీజేపీ వాళ్ళకు ఓటేశారని మొత్తం దారుణాదారుణంగా వాళ్ళందరిని కొట్టి బయటకు పంపించింది. అప్పుడే బీజేపీ మీద అసంతృప్తి ఏర్పడటానికి సగం కారణం జనాల్లో ఏంటంటే, వీళ్ళు కూడా మమ్మల్ని ప్రొటెక్ట్ చేయట్లేదు, మమతాకు వ్యతిరేకంగా ఫైట్ చేయటం అనవసరం అనేటువంటి దీంట్లో వచ్చారు. అంతటి దీన్ని అదే మరి మొన్న ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయింది. ఆ అసంతృప్తి వల్లనే బీజేపీకి పద్దెనిమిది నుంచి పన్నెండుకి తగ్గిన ఈవిడికి ఇరవై తొమ్మిది పెరిగినాయి. ఎందుకంటే ఈవిడిని ఎదిరించి మళ్ళీ మన బీజేపీకి ఓటేస్తే మనం బతకలేము గ్రామాల్లోనే భావన వాళ్ళకి ఏర్పడింది. అంటే హెల్ప్లెస్ సిచ్యుయేషన్, ఆవిడ మీద అభిమానంతో కాదు, హెల్ప్లెస్ సిచ్యుయేషన్.
ఇది చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు మరి. సో అటువంటిది నిన్న ఈ ఒక్క ఘటన ఎంతటి మార్పు తీసుకొచ్చింది. మార్పు తీసుకురావటం అంటే రెండు రకాలండి. ఒకటి, జరిగిన ఘటన దారుణం, ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేశారు. అంతకన్నా దారుణ దారుణం ఏంటంటే ఆ తర్వాత దాన్ని కవరప్ చేయటానికి ప్రభుత్వం పడ్డ పాట్లు, అది ఇంకా జన జనాలకు ఆగ్రహం తెప్పించింది. ఒకటండి, మొదట్లోనేమో అన్యాచురల్ డెత్ అన్నారు, తర్వాత సూసైడ్ డెత్ అన్నారు, తర్వాత అతన్ని ఎవరినో పట్టుకొచ్చారు సంజయ్ రాయ్ని, ఇప్పుడు అది గ్యాంగ్ రేప్ అని తేలింది. అంటే ఎంతగా కవరప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో చూడండి. తల్లిదండ్రులకి చూపించలేదండి అమ్మాయిని. సో వాడిని మూడు గంటలు బయట కూర్చోబెట్టారు ఆవిడ. ఆ తర్వాత అదెందుకు క్రిమేషన్, దహనం కూడా అంతే, తల్లిదండ్రులు వచ్చే లోపలే దహనం చేసే అంతే ఇది కూడా చేసేసారు. బూడిద తీసుకెళ్ళి కలపటం కూడా జరిగింది నదిలో. ఒకటి కాదండి వాళ్ళు చేసిన పనులు. అసలు మీరు ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయలేదు మర్డర్ కింద, తర్వాత చాలా లేటుగా, తర్వాత ప్రిన్సిపాల్ అతను మరి బాధ్యుడి ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాల్సింది పోయి ప్రిన్సిపాల్కి ఇక్కడి నుంచి తీసి పక్క కాలేజీలో మళ్ళీ ప్రిన్సిపాల్గా వేసింది. అది ఇంకా జనాలకు కోపం తెప్పించింది. ఒకటి కాదండి, ఇలా చెప్పాల్సి వచ్చేటట్టయితే అన్నిటికన్నా సాక్ష్యాల్ని రద్దు చేయటం కోసం అని చెప్పి ఒక వెయ్యి మంది జనాల్ని పంపించి హాస్పిటల్ మీద దాడి చేపిస్తారా ఎవరన్నా? తన సొంత హాస్పిటల్ తన సొంత పోలీసుల మీద దాడి చేపించింది. అంటే మీరు అనొచ్చు సాక్ష్యం ఏంటి మీకు ఆవిడే చేయించిందని. ఎవరికి అవకాశం ఉంటుందండి చెప్పండి? ఎవరు చేస్తారు ఈ పని? ఇంకొకరు చేస్తే ఇప్పటిదాకా మీరు ఉంటారా? మీరు ఎప్పుడో బయట పెట్టేవాళ్ళుగా. అరే డాక్టర్సు, సీనియర్ డాక్టర్సు వాళ్ళు నిరసన తెలిపి కొలీగ్ డాక్టర్ చనిపోయిందని చెప్పి ఏదో ట్విట్టర్లో పోస్టులు పెట్టారని వాళ్ళ మీద కేసులు పెడతారా? వాళ్ళని సమ్మన్స్ ఇష్యూ చేస్తారా రమ్మని చెప్పి? అసలు ఎక్కడ దారుణం అండి ఇది? మరి జనాగ్రహం ఎందుకు రాదండి ఈ స్థాయిలో? నేనైతే ఇటీవల కాలంలో ఇటువంటి జనాగ్రహాన్ని దేశవ్యాప్తంగా చూడలేదండి, ఎక్కడా చూడలేదండి ఇంతవరకు. నాకు నాకు తెలిసి గుర్తులేదు ఇంతటి జనాగ్రహం ఎక్కడన్నా వస్తే ఐసోలేటెడ్ పాకెట్స్లో స్థానికంగా వచ్చిందే కానీ దేశం మొత్తం కోడి కూడేకి వస్తుంది. ఎవరు ఒక పార్టీ కాదు, కాకపోతే కొన్ని పార్టీలు మాట్లాడట్లేదు, కొన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి. మాట్లాడిన పార్టీలు ఏంటి? ఇండీ కూటమి నిశ్శబ్దంగా ఉంది. ఇండీ కూటమి రాహుల్ గాంధీ ఏందో చిన్న ట్వీట్ ఇచ్చేసి వదిలిపెట్టాడు, ప్రియాంక గాంధీ చిన్న ట్వీట్ ఇచ్చేసి వదిలిపెట్టింది, అఖిలేష్ యాదవ్ అయితే ఈ రోజుకి సమర్థిస్తున్నాడు. అంటే వీళ్ళందరికీ భయం, రేపొద్దున ఈవిడ ఇండీ కూటమిలో నుంచి బయటికి వెళ్ళిపోతుందేమో భయం.
సో మొత్తం మీద ఏమిటి ఇవాళ జరుగుతున్నది ఏంటంటే, జనం మాత్రం రాజకీయ పార్టీలకు సంబంధం లేదండి ఈ ఆందోళన. నిజం చెప్పాలంటే రాజకీయ పార్టీలు జనాన్ని ఫాలో అవుతున్నారు, జనం తనంతట తానుగా వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బెంగాల్లో అయితే ప్రతి పట్టణం, ప్రతి పల్లెటూరు, చిన్నటి పల్లెటూరులో కూడా ఇది ఒక పెద్ద తీవ్రమైనటువంటి ఆందోళనగా మారింది. ఎప్పుడూ లేదండి ఈ స్థాయిలో. ఇది మొదట్లో ఏమనుకుందంటే రెండు వేల పదకొండులో మేనేజ్ చేసినట్టు, పదమూడులో మేనేజ్ చేసినట్టు, సందేశ్ ఖలీని మేనేజ్ చేసినట్టు ఇవాళ దీన్ని కూడా మేనేజ్ చేయొచ్చు అని అనుకుంది mamata banerjee. కానీ ఇవాళ ఆవిడ పప్పులు ఉడకలేదు, ఆవిడికి అర్థం కావట్లేదు ఇవాళ ఎలా చేయాలి. ఒక దుర్భాగ్యం ఏంటంటే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి, హోంమంత్రిగా ఉండి, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఆవిడ బయటకు వచ్చి ప్రదర్శన తీస్తుందా? ఎవరికి వ్యతిరేకంగానండి ప్రదర్శన? ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయకుండా పక్కన మార్చింది ఎవరన్నా వేరే వాళ్ళు మార్చారా, మీరు మార్చారా? కేసుని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తుంది మీరు చేస్తున్నారా, ఇంకొకరు చేస్తున్నారా? మీరు వచ్చి ప్రదర్శన చేయటం ఏంటండి? జనమందరు ముక్కు మీద ఇది కూడా జనాగ్రహానికి కారణమైంది. ఇంతకన్నా దారుణం అంటే ఇప్పుడు మీరు హాస్పిటల్ మీద దాడి చేస్తే మాబ్బు ఏం చేశారంటే ముప్పై మంది వెయ్యి మంది దాడి చేశారు, ముప్పై మందిని అరెస్ట్ చేశారని చూపిస్తున్నారు. వాళ్ళు ఎవరో చెప్పరా, బ్యాక్గ్రౌండ్ చెప్పరా? మీరు ఇప్పుడు ఈ రోజు కూడా ఖచ్చితంగా మీ వాళ్ళే, దాంట్లో డౌటే లేదు. అది జనం కోపం ఎందుకు రాదండి? ఈ జనాగ్రహం ఎలా మారుతుందో నేను ఇప్పుడు చెప్పలేను. ఎందుకనంటే షేక్ హసీనా దీనిలాగా కూలిపోకపోవచ్చు, మన ప్రజాస్వామ్య దేశం ఆ ఆ వీటిని మనం ఒప్పుకోకపోవచ్చు. కానీ ఎందుకనంటే ఈ రోజుకి ఎమ్మెల్యే ఎంపీలు ఆవిడతో ఉన్నారు, ఎవరో ఒకరిద్దరు తప్పితే. సుఖేందు శేఖర్ రాయ్ సీనియర్ లీడర్, కాంగ్రెస్లో ఉండేవాడు, తర్వాత టీఎంసీలోకి వచ్చాడు. ఆయన ఇది హాస్పిటల్లో జరిగిన తప్పు అన్నందుకు ఆవిడికి సమన్లు. ఇంకొకరు doctor Kunal Sarkar official spokesperson, ఆయన తప్పు అన్నందుకు ఆవిడికి సమన్లు. ఇట్లా ఒకరిద్దరు వచ్చారు తప్పితే మిగతా వాళ్ళు ఇంకా ఆవిడ వైపు ఉన్నారు. అంటే అధికారం ఇరవై ఇరవై ఆరు దాకా ఆవిడ చేతిలోనే ఉంటుంది. ఇంత జరిగినా కూడా అంటే ప్రజలు అసలు ఎవరండి, ఎప్పుడూ బయటకు రానటువంటి మహిళలు బయటకు వచ్చి వీధుల్లోకి వచ్చారు. ఇవాళ ఆవిడ కోర్ బేస్ ఏదై ఏదైతే అనుకుందో ఆ మహిళలే ఇవాళ ఆవిడకు వ్యతిరేకంగా నిలబడ్డారు. ఆవిడ ఏదైతే అనుకుందో ఇది చల్లారుతుందని చల్లారకపోగా రోజు రోజుకి పెరుగుతుంది. చివరికి సుప్రీంకోర్టు తనంతట తాను ఈ కేసుని టేకప్ చేయాల్సి వచ్చింది. ఎవ్వరూ అడగలేదు సుప్రీంకోర్టుని, ఆ స్థాయికి వెళ్ళింది అది. చివరికి టాస్క్ ఫోర్స్ వేసింది. అందులో మన తెలుగు డాక్టర్ నాగేశ్వర రెడ్డి కూడా ఉన్న టాస్క్ ఫోర్లో టాస్క్ ఫోర్స్లో ఇరవై రెండవ తారీఖు తిరిగి విచారణ చేపట్టబోతుంది. నా పాయింట్ ఏం లేదు, ఇదంతా కూడా ఇది మరి ఆవిడ రాజకీయ సమాధి కావాలంటే మరి ఈ ఆగ్రహాన్ని ఛానలైజ్ చేసే రాజకీయ పార్టీ పశ్చిమ బెంగాల్లో ఉందా?
ఉన్న వాటిల్లో అసలు ఇండియా కూటమి మాట్లాడట్లేదు, కమ్యూనిస్టులు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, కానీ వాళ్ళకి అసలు వాళ్ళంటేనే వాళ్ళ మూలనే మమతా పైకి వచ్చింది, వాళ్ళు చేసిన దౌర్జన్యాల వలన. మరి మిగిలింది బీజేపీ. బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, కానీ ఎందుకనో జనంలో వీళ్ళు కూడా ప్ర వాళ్ళ యాస్పిరేషన్స్ తగ్గట్టుగా బీజేపీ పనిచేయలేదు బెంగాల్లో అనేటువంటిది జనాభిప్రాయం అండి. ఏ మాట కా మాట చెప్పాలి, ఇది నిజం. అంటే చరిస్మాటిక్ లీడర్ లేడా, అది కూడా ఒక కారణం. మరి ఏదైనా సరే మొత్తం మీద ఇప్పుడు వచ్చినటువంటి దీన్ని ఒక రాజకీయ ఛానలైజ్ చేసి మొత్తం ఈ దీన్ని ప్రజాగ్రహాన్ని mamata banerjee గద్దె దిగేదాకా ఉద్యమం చేయగలిగినప్పుడే ఆవిడ దిగిపోద్దండి. ఆవిడ రాజకీయ సమాధి అక్కడే రాసిపెట్టుంది. అంతేగాని వెనక ప్రత్యామ్నాయం సరిగ్గా లేకపోతే తిరిగి మళ్ళీ పుంజుకునే అవకాశం చాలా ఉంటుంది. సో కాబట్టి మమతా బెనర్జీకి ఇంతగా ఆవిడ ఎక్స్పోజ్ అయినటువంటి సంఘటన ఇంతవరకు ఆవిడ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేదు. ఇంతకన్నా ఇంత జరిగి కూడా తిరిగి ఆవిడ అధికారంలో కొనసాగలిగిందంటే ప్రత్యామ్నాయం ఫెయిల్ అయినట్లు లెక్క అవుతుంది. కాదని అనుకుందాం. ఇప్పుడు ఖచ్చితంగా కూడా ప్రజాగ్రహం ఒక ఒక రూపు సంతరించుకుంటుందని చెప్పి ఆశిద్దాం. మమతా బెనర్జీకి ఇది రాజకీయ సమాధి అవుతుందని చెప్పి కూడా నమ్ముదాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.